శ్రీవారి సర్వదర్శనం క్యూలైన్లో భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఓ యూట్యూబర్ వీడియో చేయటంపై టీటీడీ చర్యలకు ఉపక్రమించింది. కొద్ది రోజుల కిందట తమిళనాడుకు చెందిన టీటీఎఫ్ వాసన్, అతని మిత్రులు తిరుమలకొచ్చారు. వాసన్ మిత్రుడొకరు నారాయణగిరి షెడ్లోని క్యూ లైన్లో వెళ్తూ కంపార్ట్మెంట్ తాళాలు తీసే ఉద్యోగిలా నటించాడు. నిజమేనని నమ్మిన భక్తులు అతను కంపార్ట్మెంట్ గేటు తాళాలు తీస్తాడనుకుని అంతా ఒక్కసారిగా లేచి అటువైపు వెళ్లబోయారు. ఈ క్రమంలోనే అతడు వెకిలిగా నవ్వుతూ పరుగు తీశాడు. ఇదంతా వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశాడు. ఈ వీడియో తమిళనాడులో వైరల్ అయింది. దీనిపై విమర్శలు రావడంతో టీటీడీ స్పందించింది. నిందితులపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని గురువారం తెలిపింది. వాసన్, అతడికి సహకరించిన వారిని పట్టుకునేందుకు ఓ బృందాన్ని తమిళనాడుకు పంపినట్లు తెలిసింది. ఈ వీడియోలను వాసన్ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. లక్షలాది మంది వ్యూవర్స్ ఉన్న టీటీఎఫ్ వాసన్ అకౌంట్లో ఈ వీడియోలు చక్కర్లు కొట్టాయి. శ్రీవారి దర్శన క్యూ లైన్లో భక్తులతో ప్రాంక్ వీడియోల చిత్రీకరణపై విమర్శలు కూడా అదే స్థాయిలో వచ్చాయి. ఘటనపై స్పందించిన టీటీడీ భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఫ్రాంక్ వీడియోలు తీయడం హేయమైన చర్యగా అభిప్రాయపడుతూ ఖండించింది. ఆకతాయిలు చేసిన వికృత చేష్టలతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని టీటీడీ ప్రకటన విడుదల చేసింది.